మక్తల్లో ముమ్మరంగా కొనసాగుతున్న సీఎం రేవంత్ రెడ్డి జనజాతర సభ ఏర్పాట్లు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో రేపు నిర్వహించనున్న జనజాతర బహిరంగ సభకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతుండటంతో మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభను విజయవంతం చేసేందుకు ఏర్పాట్లు వేగవంతంగా కొనసాగుతున్నాయి. మక్తల్ పట్టణంలోని ఎల్లమ్మకుంట కాలనీ కొత్తగార్లపల్లి రోడ్డు సమీపంలో రేపు సాయంత్రం 3:30 గంటలకు నిర్వహించనున్న జనజాతర బహిరంగ సభ ఏర్పాట్లు మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకం సహకారం చేసిన భగీరథుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతున్న ఈ జనజాతర బహిరంగ సభకు మక్తల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరారు.
పార్లమెంట్ ఎలక్షన్స్లో భాగంగా మనందరి ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మక్తల్ నియోజకవర్గానికి రేపు అనగా 10 తారీఖు రోజు సాయంత్రం 3:30 గంటలకు రాబోతూ ఉన్నారు. కాబట్టి మక్తల్ నియోజకవర్గ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, రేవంత్ రెడ్డి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఇట్టి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, అపర భగీరథుడు 2945 కోట్లతో మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి పనులు స్టార్ట్ చేపించి మక్తల్ నియోజకవర్గానికి 40,000 ఎకరాల ఉట్కూరు మండలం కానీ, మక్తల్లో కొంత పాటు ఉన్నటువంటి మిగిలిపోయిన ప్రాంతానికి కానీ నీళ్ళిచ్చి అపర భగీరథుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు రేపు రాబోతూ ఉన్నారు. అది సంగంబండ బండ విషయంలో ఒక 12 కోట్ల రూపాయలు ఇవ్వడమే కాదు, మిగతా ఎన్ఆర్ఈజీస్ కానీ లేకుంటే స్కూల్ బిల్డింగ్స్ కానీ దగ్గర దగ్గర ఇప్పటివరకే ఒక 45 కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రతి పనిని మక్తల్కి ఇచ్చి మక్తల్ని అభివృద్ధినిలో పరుగులు పెట్టిస్తూ ఉన్నాడు. కాబట్టి మన రేవంతన్న రాకను మనమందరం కూడా పెద్ద ఎత్తున జయప్రదం చేయాల్సిందిగా మక్తల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా.